ఈరోజు మన ఎస్పీ SRIKAKULAM గారు ఉత్తర్వుల మేరకు మన పలాస లోకల్ పోలీస్ మరియు railway police, eagle team and RPF team Palasa అందరూ కూడా జాయింట్ ఆపరేషను మన నార్కోటిక్స్ డ్రగ్స్ మీద చేసాం. అయితే ఇందులో భాగంగా మా టీమ్స్ అంతా కలిసి మా డాగ్ స్క్వాడ్, ఎస్పీ గారు పంపించిన డాగ్ స్క్వాడ్తో పాటుగా చెన్నై రైలు, చెన్నై వెళ్ళే మెయిల్ ఎక్స్ప్రెస్ ఎక్కి ఇక్కడ నుంచి ఆమదాలవలస కూడా చెక్ చేసాం. మొత్తం టీమ్స్ అన్ని కూడా చెక్ చేసాం. అలాగే ఈ ప్రతిరోజు కూడా ఈ యొక్క ఈ జాయింట్ ఆపరేషన్ చేస్తాము. దీని పర్పస్ ఏంటంటే మెయిన్ గంజాయి ఈ ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతుందని మాకున్న ఇన్ఫర్మేషను, సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఇది వర్కౌట్ చేస్తున్నాం. ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో మెయిన్ దీని తాలూకు మోటివ్. ఇది ఈరోజు అయితే సక్సెస్ఫుల్ చేసాం. కానీ మా టీము ఆమదాలవలసలోకి వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యాము. Thank you. అలాగే నైట్ టైము ఈ యొక్క మన యూత్ ఎక్కువ ఈ గంజాయికి అడిక్ట్ అయిపోయి మనకి నైట్ టైం రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళు గంజాయికి బాగా అడిక్ట్ అయిపోయారు. వాళ్ళని కూడా ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి అనేది కూడా మేము కూపి లాగుతున్నాం. ఆ కుర్రోళ్ళు మత్తుకు బానిస అయిపో, గంజాయి మత్తుకు బానిస అవ్వకుండా వాళ్ళని మంచి మార్గంలో తీసుకురావాలని, ఈ యొక్క గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేసి దాన్ని కూకటి వేళ్ళతో పీకేయాలనే ఉద్దేశంతోనే మేము స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుని ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో మేము దీన్ని ఈ యొక్క రైడ్స్ కండక్ట్ చేస్తున్నాం. గంజాయి ఎక్కడున్నా సరే ప్రజలకు మేము విజ్ఞప్తి ఏంటంటే, గంజాయి ఎక్కడున్నా ఏ రూపంలో ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మని ప్రజలందరూ కూడా ఇది మేము విన్నవించుకుంటున్నాం. ఈ గంజాయిని అరికట్టడంలో ప్రజల పాత్ర మాకు చాలా అవసరం. ఈ ఆకతాయిలు ఎవరైనా సరే, అమ్మాయిల్ని ఏడిపించినా లేదా ఏదైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టినా సరే, డయల్ your DSP అనే ఒక ప్రోగ్రాము ప్రతి రోజు పెడుతున్నాం. ఆ ప్రోగ్రాంలో డిఎస్పీ గారికి కానీ మాకు కానీ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే ఈ ఆకతాయిలను కూడా కంట్రోల్ చేస్తాం. ఆకతాయిలు అక్కడక్కడ అక్కడక్కడ ఆకతాయిలు ఈ యొక్క గంజాయి మత్తుకి ఎడిక్ట్ అయిపోయి ఈ యాక్టివిటీస్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో డయల్ your DSP programme పెట్టారు సారు. అది కూడా అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ మూలంగా విన్నవించుకుంటున్నాం.
ప్రదీప్ ఏడి? ప్రదీప్ రాలేదా?